హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగులకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగుల సర్వీస్ రిజిస్టర్లో కనుక చాలా ఇబ్బంది పడాల్సిందే. ఒకసారి అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే రిటైర్ అయిన తర్వాత 2 ఇంక్రిమెంట్లు లేదా అంతకు మించి కోత అయితే విధించబడుతుంది. కాబట్టి వాటికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటీవల కాలంలో కొంతమంది రిటైర్ అయిన ఉద్యోగులు, టీచర్లు పెన్షన్ మంజూరులు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారండి. 1-2 ఇంక్రిమెంట్లు కోత పెట్టి మరీ ఏజీ ఆఫీస్ పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తుంది. దీన్ని ఏమాత్రం ఊహించని సదరు ఉద్యోగులు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే రిటైర్ అయిన టీచర్లు పంపిన పెన్షన్ శాంక్షన్ పేపర్లని పరిశీలిస్తే కనుక చాలామంది టీచర్లకి ఇంక్రిమెంట్లు కట్ చేసి పెన్షన్ అయితే శాంక్షన్ చేసి పంపించారు. అలా ఇంక్రిమెంట్లు కట్ అయిన వారిలో మెజారిటీ టీచర్లకి వారి సర్వీస్ బుక్స్లో ఎంట్రీలు అసంపూర్ణంగా, తప్పులు తడకలుగా నమోదు చేయటమే ప్రధాన కారణమండి. ఇతర కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. అధికారుల అవగాహన రాహిత్యం, తొందరపాటు చర్యలు టీచర్లకు సమస్యగా, శాపంగా మారుతుంది. ఇకపై రిటైర్ అయ్యే ఉపాధ్యాయులు, ఉద్యోగుల పెన్షన్లో కోత పడకూడదనే ఈ సమాచారాన్ని అయితే తెలియచేయటం జరుగుతుంది. ఇక జూనియర్ టీచర్తో పే స్టెప్ అప్ చేసుకున్న సీనియర్ టీచర్ల సర్వీస్ బుక్లో ఈ విధంగా COMPARATIVE STATEMENT comparative statement అసమగ్రంగా రాయటం లేదా సరిగ్గా రాయకపోవడం వలన ఏజీ ఆఫీస్ పెన్షన్ మంజూరులో ఇంక్రిమెంట్లు కోత విధిస్తుందండి. 398 రూపాయల మాస వేతనంపై నియామకమైన టీచర్లు అంటే స్పెషల్ టీచర్లు సెకండరీ గ్రేడ్ టీచర్గా రెగ్యులర్ స్కేల్ పొందిన తేదీ ప్రాతిపదికగా జూనియర్ టీచర్ని గుర్తించి పే స్టెప్ అప్ చేసుకోవాలి. అలా కాకుండా స్పెషల్ టీచర్ నియామకపు తేదీ ప్రాతిపదికగా స్టెప్ అప్ చేసుకున్న వారికి పెన్షన్ మంజూరులో కోత అయితే పడుతున్నది. ఈ సమస్య ఎక్కువగా సోషల్ స్కూల్ అసిస్టెంట్లు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక జీవో నెంబర్ 475 డిపార్ట్మెంట్ తేదీ ఈడిఎన్ డిపార్ట్ తేదీ 2/11/1998 రూల్స్ 2B ప్రకారం సేమ్ సబ్జెక్ట్ టీచర్తోనే స్టెప్ అప్ చేసుకోవాలి. సబ్జెక్టు నిబంధనను ఎత్తివేయాలని, క్యాడర్ ప్రతిపాదికగా టీచర్లకు స్టెప్అప్కు అనుమతి ఇవ్వాలని కొన్నేళ్ళుగా సంఘాలు కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. ఈ నేపథ్యంలోనే 475 జీవో ప్రకారం సేమ్ సబ్జెక్ట్ టీచర్తోనే స్టెప్అప్ చేయాలి. దీనికి భిన్నంగా వేరే సబ్జెక్టు టీచర్తో స్టెప్అప్ చేసుకున్న టీచర్ల పెన్షన్లో 1-2 ఇంక్రిమెంట్లు కోత పడుతున్నాయండి. పీఆర్సీ అమలు 6/12/18 24 ఏళ్ళ ఆంతరిక పదోన్నతి స్కేల్ మంజూరు, ప్రమోషన్ పే, ఇక ఫిక్సేషన్, స్టెప్పింగ్ అప్ పే ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా చేసుకోవటం తదితర కారణాలతో కదా ఏడాదికి ఈ సంవత్సరానికి 1, 2 ఒకటి కంటే ఎక్కువ ఇంక్రిమెంట్లు తేడా అయితే వస్తుంది. దీనికి సంబంధించి రిమార్క్స్ వార్షిక ఇంక్రిమెంట్లు మంజూరు చేస్తున్న సందర్భాల్లో అస్పష్టతకు తావు లేకుండా సర్వీస్ బుక్స్లో స్పష్టంగా రాయకపోవడం, ఇక వ్యక్తిగత కారణాలపై తీసుకున్న జీత నష్టం అంటే అసాధారణ సెలవులు, ఈ విధంగా 36 నెలల వరకు వైద్య ధృవీకరణపై తీసుకున్న జీత నష్టపు అసాధారణ సెలవు పరిమితి లేకుండా ఎంత కాలమైనా పెన్షన్కు క్వాలిఫైడ్ సర్వీస్ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే మెడికల్ సర్టిఫికెట్ ప్రతిపాదికగా తీసుకున్న ఓసీఎల్ లాస్ ఆఫ్ పేను సర్వీస్ బుక్లో సరిగ్గా నమోదు చేయకపోవడం, అదేవిధంగా వార్షిక ధృవీకరణ నియామకమైన తేదీ అంటే రిటైర్ అయ్యే వరకు కూడా, అంటే రిటైర్ అయ్యే తేదీ వరకు కూడా ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా ఎంట్రీ ఉండాలి. అలా కాకుండా గ్యాప్ ఉన్న సర్వీస్ బుక్ ఏజీ ఆఫీస్లో గట్టిగా చూస్తే ఆడిటర్ దగ్గరికి వెళ్తే ఇబ్బందే, పెన్షన్లో కోత పెడుతున్నారు. ఇక స్పౌజ్ పేరు సర్వీస్ బుక్లో ఒక రకంగా, పెన్షన్ పేపర్లో మరో రకంగా నమోదు ఉన్న ఒక టీచర్ పెన్షన్ పేపర్లను వాపస్ చేశారు. సర్వీస్ బుక్లో స్పౌజ్ పేరు ఏ విధంగా ఉంటే పెన్షన్ పేపర్లో కూడా అదే విధంగా ఉండేటట్లు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలండి. ఇక ఏజీ లేవనెత్తినటువంటి అభ్యంతరాలను సరిచేసి మళ్ళీ పంపిస్తే చాలా కేసుల్లో పెన్షన్ రివైజ్ చేస్తారు. కానీ అది పెద్ద కష్టంతో కూడుకున్న పని కదా. అందుకని రివైజ్డ్ అంటే రిటైర్ అయిన వారు త్వరలో రిటైర్ కాబోతున్న వారు 1కి 2 సార్లు సర్వీస్ బుక్ని క్షుణ్ణంగా వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాత ఏజీకి పెన్షన్ పేపర్స్ సమర్పించాలి. అవసరమైతే సర్వీస్ బుక్ ఎంట్రీస్పై అవగాహన ఉన్న వారికి ఒకసారి ఖచ్చితంగా చూపెట్టి ఆ తర్వాత ఏజీకి అయితే పెన్షన్ పేపర్లను పంపిస్తే ఏ సమస్య ఉండదు. అది చాలా ఉత్తమమైన పని అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.